నమస్తే, VS99 news కి స్వాగతం. మేడ్చెల్ జిల్లా పీర్జాదిగూడలో PMC option సభ్యులు చిలుముల జగదీశ్వర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అభిమానులు, పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా జరిగింది. ఈ వేడుకలకు మేడ్చల్ MLA Chamakura Mallareddy, Peerzadiguda deputy mayor, corporator Bodiga Krishna, Yasaram Mahesh మరియు గున్నాల అశోక్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీకే సూట్ అవుతుంది సార్. మీకే సూట్ అవుతుంది.
ఎమ్మెల్యే కాదు ఇక. నేను నిలబడ 75 ఏళ్ళకి వస్తుంది.
వద్దు సార్, మీరు
సార్, దిగిన వాళ్ళు కొంచెం పక్కకి వెళ్ళండి, దిగిన
పర్మనెంట్ కాదు.
వాళ్ళు పక్కకు పోగానే నువ్వు.
Ever green sir Mallareddy sir.
Srikanth.
Jagadish Reddy గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అనేక వృద్ధాశ్రమాలలో కానీ, అనాథాశ్రమాలలో కానీ వివిధ రకాలైన పండ్లు, అలాగే వారికి అవసరమైన వస్తువులు మరియు మధ్యాహ్నం భోజనం కానీ అవన్నీ ఏర్పాటు చేసిర్రు. కాబట్టి ఇటువంటి ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే ఈ ప్రజా జీవితంలో వారు చేస్తున్నటువంటి సేవల గుర్తింపుగా కానీ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోఆప్షన్ మెంబర్ చిలుముల జగదీశ్వర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు జన్మదిన వేడుకలు వారి ఆఫీసులో జరుగుతున్నాయి. వారు చిన్నప్పటి నుంచి కూడా రాజకీయం పట్ల ఎంతో అవగాహనతోని అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఈ వ్యాపారంలో కానీ, పొలిటికల్ రాజకీయ రంగంలో కానీ ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా మరెన్నో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ వివిధ కాలనీల నుంచి కూడా ఎంతోమంది అధిక సంఖ్యలో వారి అభిమానులు కానీ, కాలనీ వాసులు కానీ, అలాగే వివిధ కమిటీల సభ్యులు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేయర్ గారు, అతి త్వరలో మనం మంత్రివారు, మాజీ మంత్రివారు, ఎమ్మెల్యే గారు కూడా ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నారు. కావున అందరి మన కార్పొరేషన్ అందరి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు ఇలాగనే జరుపుకోవాలని, వాళ్ళ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.